తనపై కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన అవినీతి ఆరోపణలను టేక్మాల్ మండలం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ యశ్వంత్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. టేక్మాల్లో శనివారం ఆయన మీడియాతో సమావేశం నిర్వహించారు. తాను పది సంవత్సరాలుగా సొసైటీ చైర్మన్ గా పనిచేస్తున్నానని, టేక్మాల్ సొసైటీని జిల్లాలో ఆదర్శవంతంగా సొసైటీగా తీర్చిదిద్దానని ఆయన తెలిపారు. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లోని భాగంగా తనపై కొందరు వ్యక్తులు అవినీతి ఆరోపణలు చేస్తున్నారని ఆయన అన్నారు. తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని చెప్పి ఒకవేళ అవినీతికి పాల్పడినట్లు రుజువు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ సహకారంతో రెండోసారి తాను సొసైటీ చైర్మన్ గా నియమించబడ్డానని, ఆ నమ్మకంతో పనిచేస్తూ రైతులకు సేవ చేస్తున్నానని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో సొసైటీ డైరెక్టర్లు, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప, నాయకులు చింతా రవి, భాస్కర్, సలీం, సిద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ మీద ఆరోపణలు. మరి మూడో తారీఖు నాడు నా పైన అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆ అవిశ్వాసాన్ని డీసీఓ గారు ప్రతి ఒక్క డైరెక్టర్కు నోటీసులు ఇస్తూ ఇరవై ఐదో తారీఖు నాడు అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి ఆ అవిశ్వాసంలో ఇరవై ఐదో తారీఖు నాడు సభ్యులు హాజరైనారు. మరి సభ్యులు హాజరై మరి కోరము లేనందున మరి ఆ అవిశ్వాసాన్ని వీడిపోయినట్టుగా ప్రకటించాలి మరి డీసీఓ గారు. కానీ మరి ఎందుకు ప్రకటించలేదు నాకు తెలియదు. మరియు ఆ రోజు వన్ ఒకటో వన్ ఓ క్లాక్ వరకే అవిశ్వాసం తీర్మానం చేస్తూ కొత్త సభ్యులను ఎన్నుకోవాలి. మరి అలాంటిది జరగలేదు, వీగిపోయింది అని రాయలేదు మినిట్ బుక్లో కూడా. మరి దాని అన్యాయ కారణాల వల్ల రేపటికి వాయిదా వేస్తూ వెళ్ళి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోతూ తెల్లారి దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేసి తెల్లారి ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళు విరమించుకున్నారు.
ప్రస్తుతం ఉన్న చైర్మన్ కొనసాగుతారు.
ప్రస్తుతం ఉన్న చైర్మనే కొనసాగుతారు, వైస్ చైర్మన్ గారు కొనసాగుతారు అని చెప్పి జరగ చెప్పడం జరిగింది. మరి అంతటితో జరిగిపోయిన సంఘటన అది మీ అందరికీ తెలుసు. మరి ఇవాళ ఆరోపణలు నిరూపిస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు నా మీద. ఒక ల్యాండ్ విషయంలో ఇరవై ఏడు లక్షల ఎనభై మూడు వేల కొని దాంట్లో మూడు లక్షలే అక్కడ రైతులకు ఇచ్చి మిగతా డబ్బులు సొసైటీ చైర్మన్ వాడుకున్నారు అని దాని మీద ఆరోపణలు రాసి, అది వాస్తవం కాదు, అది అవాస్తవం. అది మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అంటే అప్పుడున్న అక్కడున్న దాని వాల్యుయేషన్ ప్రకారము, ల్యాండ్ వాల్యుయేషన్ ప్రకారము ఆ సర్వే నంబరు రెండు వందల యాభై రెండు అది గ్రామ కంఠంలో ఉన్నందున దానికి పన్నెండు లక్షల పదివేల రూపాయలు వాల్యుయేషన్ ఉండే దాని ప్రకారము మనము చాలాను కూడా కట్టాము. ఒక లక్ష అరవై ఏడు వేల ఒక చిల్లర, ఒక్క నిమిషం, ఒక లక్ష రూపాయలు కూడా మనము వాళ్ళు పేపర్ వాళ్ళు రాశారు పెద్దల సమక్షం లోపల మూడు లక్షలు అడ్వాన్స్గా ఇచ్చి వాళ్ళను దానపత్రం కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటారని చెప్పి మరి అక్కడికి పోయినాక దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని మోసం చేశారు రైతులను అనేది రాశారు. ఆ రైతులు కూడా చదివారు, ఏంది చైర్మన్ సాబ్ ఇది ఇట్లా రాశారు ఇరవై ఏడు లక్షల ఎనభై మూడు వేలు అంటే అది వాల్యుయేషన్ ప్రకారం రాయవలసి వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టు చాలాను కూడా కట్టాము అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. మరి తెల్లారి వాళ్ళ అకౌంట్లోకి మనం అకౌంట్ ద్వారా బ్యాంక్ అకౌంట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అకౌంట్లోకి మూడు లక్షలు చేశాము. మరి ఓకే, దీనికి ల్యాండ్కు సంబంధించిన మనము అప్లికేషన్ పెట్టుకున్నాము డిసిఓ గారికి. అది ఇరవై ఆరు రెండో తారీఖు రెండు వేల పద్దెనిమిది నాడు మెదక్ డిసిఓ గారికి ల్యాండ్ పర్చేస్ కోసం మేము మాకు పర్మిషన్ ఇచ్చారు నాలుగు లక్షల తొంభై ఐదు వేలకు. మరియు మాకు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం దీన్ని. మాకు ఎందులో కుంభకోణం జరిగిందో మరి నాకు తెలియడం లేదు. మరి కొంతమంది స్వార్థ రాజకీయాల కోసము నన్ను నా సొసైటీని బదలాం చేసి ఒక జిల్లాలోనే ఉత్తమ సొసైటీ అవార్డు తీసుకున్న టేక్మాల్ సొసైటీ అంటే మరి అందోలు కాన్స్టిట్యున్సీలోనే తొమ్మిది సొసైటీలో అభివృద్ధి పథంలో నడుస్తున్న సొసైటీ అంటేనే టేక్మాల్. మరి ఆ టేక్మాల్ సొసైటీ కోట్ల కుంభకోణం కనబడుతుందా, మరి ఆ కోట్ల డెవలప్మెంట్ కనబడుతుందా అనేది ఆ రైతులు ఆ రైతులు నాకు ఆశీర్వాదాల వల్ల, ఇక్కడున్న పెద్ద మనుషుల దీవెనల వల్ల, ప్రతి ఒక్క పార్టీ ఏ పార్టీ అనేది సంబంధం లేకుండా నాకు ప్రతి ఒక్కరి ఆశీర్వాదం వల్ల నేను ఇవాళ టేక్మాల్ సొసైటీని అభివృద్ధి పథంలో తీసుకుపోయేందుకు సిద్ధంగా ఉన్నా. ఏ కుంభకోణాలని నా మీద పెడుతున్నారో అదే రైతుల దగ్గరికి వచ్చి ఇంచుమించు ఇవాళ మన ఓటర్లే పద్నాలుగు మూడు వేల తొమ్మిది వందల మంది ఓటర్లు, పన్నెండు వందల చిల్లర రైతులు మన లోను హక్కుదారులు, ఎల్టీ లోన్ హక్కుదారులు. వాళ్ళ సమక్షంలోనే నేను టేక్మాల్ సొసైటీ దగ్గరికే వచ్చి నా మీద ఆరోపణలు నిరూపిస్తే నేను అదే రైతులకు క్షమాపణ కోరుకుంటూ నేను చేసిన కుంభకోణాలను బయటపెడితే చట్టపరంగా నాకు ఏ ఏ శిక్ష విధించినా సిద్ధంగా ఉన్నా, మరి లేకపోతే మరి నా మీద విరూ నిరూపించకపోతే మరి నా మీద పరువు నష్టం దావా నేనేస్తే మరి మీరేం చేస్తారు? ముక్కు నేలకు రాస్తారా ఇక్కడ వచ్చి? మరి ఏం చేస్తారు? నేను తప్పు చేస్తే రైతుల పక్షాన ఇక్కడే సొసైటీ చైర్మన్గా టేక్మాల్కు వచ్చి ఆ రైతుల మధ్యలో నిలబడి నేను చేసిన తప్పును ఒప్పుకొని వాళ్ళకే రాజీనామా పత్రం ఇచ్చి రైతులకు నేను సిద్ధంగా ఉన్న రాజీనామా చేసి నేను ఇంటికి పోయేటందుకు నేను ఆర్థికమైన కుటుంబంలోకి నచ్చినోడిని, నాకు ఎక్కడ కూడా రూపాయి తినవలసిన అవసరం లేదు. ఈ ముప్పై ఏళ్ళ కిందట కూడా నాకు నలభై ముప్పై ఎకరాల భూమి ఉండే, మా ఫాదర్ కూడా రాజకీయంగా వచ్చినవాడే, అందరికీ తెలుసు. మరి ఎక్కడ కూడా అవినీతి లేని రా కుటుంబం నుంచి వచ్చినాము. మరి ఇప్పుడు మాట్లాడే నాయకులకు ఇలా వందల కోట్లు వచ్చాయి, మరి ఎక్కడికైనా వచ్చాయో మరి మీరు చెప్పాలి. నేను చెప్తా, నా ఆస్తులు చెప్తా, నా అప్పులు చెప్తా, నేను సొసైటీ డెవలప్మెంట్ చేసింది చెప్తా. మరి మీకు పది ఇరవై ఏళ్ళ కిందట ఏముండే, ఇవాళ ఎన్ని వందల కోట్ల ఆస్తులు వచ్చినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి భూములు అమ్ముకొని కబ్జాలు పెట్టి మళ్ళీ వన్ బీలు సృష్టించి మళ్ళీ అమ్ముకున్న నాయకులు కొంతమంది ఉన్నారు. నేను ఎవరిని కూడా పేరు పెట్టి విమర్శించవలసిన అవసరం నాకు లేదు. మరి మీరందరూ కలిసి నా మీద ఇవాళ అవినీతి అని చెప్తున్నారు కాబట్టి ఒక్కసారి మీ గుండె మీద మీరు చేతులు వేసుకొని నాది అవినీత మీది అవినీత అది మీరే గుర్తించండి. నేను ఎక్కడికైనా వచ్చేందుకు సిద్ధంగా ఉన్నా. నేను ఒక టేక్మాల్ సొసైటీ చైర్మన్గా అదే రైతులతో ముందుకు పోయినా, అదే రైతుల ఆశీర్వాదంతో, అదే రైతుల గుండె నిండా నేనున్నా. మరి తప్పు చేస్తే అదే రైతుల ముందుకు వచ్చి తల వంచి నా సొసైటీ పదవిని వాళ్ళకే, ఆ రైతులతోటే వచ్చింది కాబట్టి నాకు ఆ పదవి, ఆ రైతులకే నేను రాజీనామా పత్రాన్ని ఇచ్చి నా వెలు వైదొలేతానికి సిద్ధంగా ఉన్నా. మరి మీరు నా మీద చేసిన ఆరోపణలకు నిరూపించుకుంటారా, మరి ఏం చేస్తారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మరి ఏది కూడా ఈ రెండు నెలల నుంచి, ఈ మూడో తారీఖు నుంచి నాకు ఆర్థికంగా అది నాకు మనస్సు చాలా బాధగా ఉంది. మరి నాకు కూడా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, నాకు అన్ని రోగాలు ఉన్నాయి. ఒక పాత ఆఫీస్ ఉండే రెండు వేల రెండు వందల యాభై మెట్రిక్ టన్నులది. దానికి నాకు గ్రామ పంచాయతీ నుంచి నోటీసు, డిమాండ్ నోటీసు పంపడం జరిగింది.
మీరు ఈ సొసైటీకి పదకొండు వేల రెండు వందల యాభై మూడు రూపాయలు ఒకటి, ఊళ్ళో సొసైటీది ఒకటి నాలుగు వేల చిల్లర, ఆ రెండు మీకు మా సొసైటీకి మేము మా గ్రామ పంచాయతీకి మీరు బాకీ ఉన్నారంటే అది మనం కట్టడం జరిగింది. కట్టిన తర్వాత గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకొని మనం అప్పుడు సొసైటీ డెవలప్మెంట్ చేయడం స్టార్ట్ చేసినాం. టూ థౌజండ్ ట్వెల్వ్లో థర్టీన్లో మనకు ఏడు వందల తొంభై ఐదు మంది రైతులు ఖాతాదారులు, పదమూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు టోటల్గా. ఆ రోజు నేను సొసైటీ చైర్మన్గా ఉన్న నా ఎన్నుకోవడానికి ముందుగా ఆ రోజు నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల లోన్లు టోటల్గా forty forty two percent recovery. మరి ఇప్పుడు two thousand twenty four total రైతులు పన్నెండు వందల ఇరవై మంది, క్రాప్ లోన్ ఇంచుమించు nine to ten crores, L T loan రెండు వందల ఒకటి ఇంచుమించు ఒక ఇద్దరు అటు ఇటు నాలుగు కోట్ల ముప్పై ఆరు లక్షలు. అంటే నాలుగు కోట్ల నుంచి పద్నాలుగు కోట్ల వరకు ఇంచుమించు ట్రాన్సాక్షన్ తీసుకుపోయి జిల్లాలోనే ఉత్తమ సొసైటీ అవార్డు తీసుకున్న చైర్మన్ను మరి రకరకాల రైతులకు సేవలు చేస్తూ అక్కడ రైతుల మన్నలను పొందుకుంటూ నాకు ఇచ్చిన పెద్దల సూచనల ప్రకారం ముందుకు జరుగుతూ ఉంటే మరి నన్ను సొసైటీని కానీ నన్ను కానీ బదలాం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరి నేను ఏ నా మీద ఆరోపణలు నెరవేరుస్తు నా మీద ఆరోపణలు చెప్తున్నారు, ఏదో పెట్రోల్ పంపు ముప్పై లక్షలు అని, ల్యాండ్ది చెప్పాను ఇప్పటివరకే, పెట్రోల్ పంపులో ముప్పై లక్షల కుంభకోణం. మరి ఎలా ఉంటుంది ముప్పై లక్షల కుంభకోణం? ఇరవై లక్షల అరవై ఏడు వేలు ప్రొసీడింగ్. దీని తర్వాత మా ఇంజనీర్ మాకేం చేసిండంటే ఓన్లీ కాంపౌండ్ వాళ్ళే ఇచ్చి మీద ఫినిషింగ్ ఇచ్చాడు. దాన్ని మేమేం చేసినామంటే అట్లా కాదు సార్, అది అక్కడ బాగుండదు, మాకు మేము కాంపౌండ్ వాళ్ళు చేసుకుంటాం, దాన్ని మాకు ఎస్టిమేషన్లో పెంచండి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము రైతులకు ప్యాడీ కొన్న మా దగ్గర ఉన్నాయంటే ఎక్స్ అడిషనల్ మళ్ళీ మూడు లక్షల నలభై వేలకు నలభై ఏడు వేలకు మళ్ళీ రీ రివైజ్ ఎస్టిమేషన్ ఇచ్చాడు. టోటల్గా ఎంబీ రికార్డు ప్రకారం మనం డ్రా చేసింది పెట్రోల్ పంపులో మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటి నాడు ఎంబీ రికార్డు ప్రకారం ఆరు లక్షలు తీసుకున్నాము. నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు తొమ్మిది లక్షల యాభై వేలు తీసుకున్నాము. ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు నాడు మూడు లక్షల నలభై ఐదు వేలు తీసుకున్నాము. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు నాడు మూడు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలు తీసుకున్నాము. టోటల్గా మనం పెట్రోల్ పంపులో ఎంబీ రికార్డు ప్రకారం తీసుకున్నది ఇరవై ఏడు లక్షల నలభై రెండు వేల ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై లక్షల కుంభకోణం అంటున్నారు. మరి దాన్ని కూడా ల్యాండ్ మనం పాత చైర్మన్గా ఉన్నప్పుడే దాని శాంక్షన్, దాని పెట్రోల్ పంప్ ప్రపోజల్ పెట్టాము. మరి అప్పుడున్న డీసీఓ మాకు పర్మిషన్ ఇచ్చాడు. నా వెలు వైదొలేతానికి సిద్ధంగా ఉన్నా. మరి మీరు నా మీద చేసిన ఆరోపణలకు నిరూపించుకుంటారా, మరి ఏం చేస్తారో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. మరి ఏది కూడా ఈ రెండు నెలల నుంచి, ఈ మూడో తారీఖు నుంచి నాకు ఆర్థికంగా అది నాకు మనస్సు చాలా బాధగా ఉంది. మరి నాకు కూడా షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, నాకు అన్ని రోగాలు ఉన్నాయి. మరి ఆ భగవంతుడు ప్రజల ఆశీర్వాదంతో నేను ఇంకా ఈ రాజకీయాల్లో మెలుగుతున్నా. మరి మీరు నా ఆత్మను క్షోభించే విధంగా నా మీద ఆరోపణలు చేస్తారు కాబట్టి ఇది నిజము కాదు. మరి ఆరోపణలు రుజువైతే మాత్రం నేను టేక్మాల్కే వచ్చి ఆ రైతుల పక్షాన్నే నిలబడి నేను చేసిన తప్పును ఆ రైతుల ముందర నేను ఒప్పుకొని, మరి ఆ రైతుల విశ్వాసం ఉన్నంత వరకు మీ ఆరోపణలు నన్ను ఏం చేయలేవు. మరి నేను పార్టీ మారిన తర్వాత కూడా మరి గౌరవ క్రాంతి కిరణ్ ఎమ్మెల్యే గారు రెండోసారి చైర్మన్ చేసిండు. మరి దాని తర్వాత రెండోసారి చైర్మన్ చేసిండు. కానీ నాకు రెండోసారి చైర్మన్ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుండు పదకొండేళ్ల నుంచి. అంటే మరి నేను రెండోసారి చైర్మన్ కావడానికి కారణము మరి ఇక్కడున్న నాయకులు, రైతులు. నేను చెప్పాను ఇంతకుముందని, పార్టీ మారిన ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్న, నేను పార్టీ పరంగా పార్టీ ఎలక్షన్ మట్టుకే పార్టీలు ఉన్నా కానీ ఎలక్షన్ తర్వాత సొసైటీ అంటే పార్టీ కాదు, అది ప్రజలది. ప్రతి ఒక్క టేక్మాల్ మండలికి సంబంధించిన సొసైటీ, అందులో పార్టీ అనేది ఉండదు. ఏం చేశాము మనం వచ్చిన తర్వాత ఏముండే, రాకముందులు ఏముండే, ఒక్కసారి మీరు గుర్తించండి. రైతులు కూడా ఆలోచన చేయండి. మీరు నేను మీకు మంచి చేసినాను అనుకుంటే ఆశీర్వదించండి, చెడు చేసినాను అనుకుంటే నేను వైద్యులకి దానికి సిద్ధంగా ఉన్నా. ఈ ఆరోపణలు మీరు కూడా ఖండించాల్సింది. ఎందుకంటే రైతులకు మరియు టేక్మాల్ మండల ప్రజలకు, పెద్దలకు, చిన్నలకు, అందలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
వాళ్ళు ఏమైనా అడుగుతారు.